భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మోడల్ స్కూల్ నందు జన విజ్ఞాన తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం వారిచే ప్లీనరీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. నవంబర్ నెలలో జరగబోయే చెకుముకి పరీక్షల నిర్వహణ గురించి ప్రణాళిక ప్రకారం చర్యలు తీసుకోవాలని నిర్ణయించడమైంది. ఈ కార్యక్రమంలో సర్వశ్రీ సత్యం విశ్లేషకులు, ఏ నాగేశ్వరరావు రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు, ఎం సుబ్బారావు గౌరవ అధ్యక్షులు, ఆర్ వెంకటేశ్వరరావు రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు, ఏ కస్తూరి ప్రత్యేక ఆహ్వానితులు, కె నాగేశ్వరరావు మాజీ జిల్లా అధ్యక్షులు, సాయిబాబా జిల్లా అధ్యక్షులు, కె వీరభద్రం ఉపాధ్యక్షులు, తిరుపాలు ఎం మోహన్ రావు, కె నాగయ్య, గుండాల మండల అధ్యక్షులు ఎట్టి సుందరు తదితరులు పాల్గొన్నారు.
ఆ, సభాధ్యక్షులు, అట్లాగే మిత్రులు నాగేశ్వరరావు గారు, అట్లాగే జన విజ్ఞాన వేదిక ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు. అందరూ కూడా చాలా పాత్ర వహిస్తున్నారు. అట్లాగే ప్రధాన పాత్రధారులు ఆర్వీఆర్ గారు, కస్తూరి గారు, వారి కుటుంబాల్లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా జన విజ్ఞాన